ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news, నేను సుమలత.
కావలి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, కావలి తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బానాయుడు కావలిలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాలేపాటి మాట్లాడుతూ కందుకూరు, కావలి, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపు కోసం, అలాగే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం ఈరోజు కావలిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన చెప్పారు. ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నేను వైసీపీలో ఊరికే ఉన్నాను గాని నాకు ఎలాంటి గౌరవం దక్కలేదని, ఎవరికోసం నేను తెలుగుదేశం పార్టీలోకి రాలేదని, నన్ను నమ్ముకున్న నా కార్యకర్తల కోసం ఈ పార్టీలో పని చేయాలనుకున్నానని, ఈరోజు మమ్మల్ని నమ్మి కావలిలో వేమిరెడ్డి ఆయన కార్యాలయాన్ని ఏర్పాటు చేసినందుకు మేము ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కావలి కేంద్రంగా కావలి, ఉదయగిరి, కందుకూరు నియోజకవర్గాల గెలుపు కోసం, అలాగే వేమిరెడ్డి గెలుపు కోసం మేము అహర్నిశలు కృషి చేస్తామని వారు తెలిపారు.
అందరికి నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు హోమ్ కమింగ్, రెండు విధాల ఇది హోమ్ కమింగ్. ఒకటేమో తెలుగుదేశం పార్టీకి ఏదైతే నా మాతృ సంస్థ ఉందో ఆ మాతృ సంస్థలకు మళ్ళీ హోమ్ కమింగ్ ఒకటైతే, మరి ఇదే ఇంట్లో దాదాపు నాకు నాలుగైదు సంవత్సరాలు ఉండటం, ఇక్కడే ఎమ్మెల్యే కావటం, మళ్ళీ అదే ఇంట్లోకి ఈరోజు మళ్ళీ పునరాగమనం చేయడం అనేది రెండు విధాల ఈ ఇంట్లోకి రావటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా ఒకటి మాత్రం గ్యారంటీ, ఇప్పుడు ఈ ఏదైతే ప్రభుత్వం ప్రస్తుతం ఉందో ఆ ప్రభుత్వం మీద చాలా ప్రజలందరూ కూడా చాలా నిరాసక్తితోటి ఒక విధంగా మొత్తం వ్యతిరేకతతో ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు ఇక్కడ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి లోకసభకు సంబంధించినటువంటి ఆఫీస్ని ఇక్కడ ఓపెన్ చేయటం, అదేవిధంగా కావలి, ఉదయగిరి ఈ రెండు నియోజకవర్గాలకు ఓవరాల్గా నన్ను వేమిరెడ్డి గారు నియమించడం, ఈరోజు ప్రప్రథమంగా ఈ ఆఫీస్కి రావటం మరి చాలా సంతోషంగా ఉంది. ఇక్కడి నుంచి మా యొక్క ఆపరేషన్స్ కూడా ఇక్కడి నుంచి ఈ ఈ రెండు నియోజకవర్గాలు, అదేవిధంగా కందుకు సంబంధించినటువంటి ఇన్ఛార్జి కూడా ఉంటారు. సో ఆయన కూడా ఇక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెటీరియల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇక్కడి నుంచి సరఫరా చేసే విధంగా ఇక్కడ ఒక మినీ హెడ్ ఆఫీస్ లాగా పెట్టడం జరిగింది. చూశాను, చాలా బాగా ఈ మే ఈ ఆఫీస్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాడు మన సుబ్బానాయుడు గారు. వారికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను ఒకటి మాత్రం గట్టిగా చెప్పదలుచుకున్నా, గత ఐదు సంవత్సరాలు కావలి ప్రజలు ఎన్నడూ చూడనటువంటి అరాచకం, మరి అవినీతిమయం ఉన్నటువంటి ఆ సమయంలో తెలుగుదేశం పార్టీని నేనున్నాను అని చెప్పి గట్టిగా నిలబడి మరి కాపాడినటువంటి సుబ్బానాయుడికి మాత్రం నా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా నేను. మరి తప్పకుండా
జై సుబ్బానాయుడు, జై మండప సుబ్బానాయుడు గారు.
తప్పకుండా సుబ్బానాయుడు గారితో కలిసి మరి ఈ కావలి నియోజకవర్గంలో కావచ్చు, అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గంలో కూడా మా వంతు కృషి చేసి గతంలో ఏ విధంగా అయితే కావలి నియోజకవర్గాన్ని మరి ఆ రోజు ఎన్నికలు దాదాపు మూడు నాలుగు ఎన్నికలు నేను ఇక్కడి నుంచి నిర్వహించున్నాను కాబట్టి తప్పకుండా నా యొక్క ఎక్స్పీరియన్స్ని ఈ ఎన్నికల్లో కొత్త అభ్యర్థులుగా ఉన్నటువంటి ముగ్గురు అభ్యర్థులు, అటు పార్లమెంట్ అభ్యర్థి కావచ్చు, అదేవిధంగా అసెంబ్లీ అభ్యర్థులు ముగ్గురు కూడా కొత్తవారు కాబట్టి తప్పకుండా నా యొక్క ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేసి మరి వాళ్ళందరి యొక్క గెలుపుకు మేమందరం ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఒకటి మాత్రం మీకు గుర్తు చేయదలుచుకున్నా, ఈరోజు తెలుగుదేశం పార్టీ లోకసభ పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు శ్రీ
చప్పట్లు కొట్టకూడదు. వేమిరెడ్డి ప్రభాకర్.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక నోబుల్ పర్సనాలిటీ, ఒక దాత, ఒక ధార్మికవేత్త, మరి అనేక రంగాల్లో పారిశ్రామిక రంగాల్లో ముందుకొచ్చి తన సంపాదన ఒకటే ధ్యేయంగా కాకుండా ఆ సంపాదనలో కొంత భాగమైనా సరే ప్రజలకు అందజేయాలని చెప్పి అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు ఆయన అనేక సేవలు చేస్తున్నారు. కావలి.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, hair straightening లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.